వినాయకుడి చెవిలో చెప్తే కోరిక తప్పక నెరవేరుతుంది. ఇక్కడి వినాయకుడి చెవిలో ఏది చెప్తే అది జరుగుతుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటూ వేడుకుంటే వినాయకుడు కోరిన కోరికలు తీరుస్తాడు. విఘ్నాలన్నింటికీ అధిపతి అగ్రజుగుడుగా అగ్రపూజలు అందుకుంటున్న గణేశుణ్ణి నిత్యము దేవతలందరూ ఆరాధిస్తారంటే ఆయన ఎంతటి శక్తివంతమైన దేవుడనేది అందరికీ తెలుసు. అలాంటి వినాయకుడు అన్ని చోట్ల కొలువై భక్తులకు అండగా ఉంటాడు. స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రాలలో ఒకటైన శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోల్లో ఉంది. అక్కడ వెలిసిన వినాయకుడు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నాడు. ఎంతో పురాతనమైన ఈ ఆలయములో వినాయకుడిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. క్రీస్తు శకము 840 సంవత్సరంలో చాళుక్యులు ఈ ఆలయం నిర్మించినట్లు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉండే శాసనాల ద్వారా ఇది ఎంతటి పురాతన ఆలయమో అర్థమవుతుంది. నిజానికి ఇక్కడున్న ఆలయం భూమిలోనే ఉండేదట. 19వ శతాబ్దంలో ఒక భక్తుడికి వినాయకుడు కలలో కనిపించి తన ఉనికిని చాటినట్టుగా ప్రచారంలో ఒక కథ వినిపిస్తుంది. అప్పుడు ఆ భక్తుడు గ్రామస్తులకు ఆ విషయం చెప్పి ఆలయాన్ని తవ్వించాడు. ఆ తర్వాత వినాయకుడు బయటపడ్డాడని, అప్పటి నుంచి ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందినదని చెప్తున్నారు. భూమిలో నుండి బయటపడిన తర్వాత వినాయక విగ్రహం పెద్దదైందని ఇక్కడ ప్రచారం ఉంది. ఈ వినాయకుడి ఆలయానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి తమ కోరికలను విన్నవించుకుంటూ ఉంటారు. విఘ్నేశ్వరుడి చెవిలో తమ కోరికలను చెప్పుకొని ముడుపు కడితే తమ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా నందీశ్వరుడిని, భూలింగేశ్వరుడిని దర్శించుకుంటే సకల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ రాజరాజేశ్వరి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలోకి వెళ్ళగానే దివ్యానుభూతి కలుగుతుందని భక్తులు చెప్తున్నారు. వీరభద్రుడు, సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవాలు కూడా జరుగుతాయి. పూజలు, పారాయణాలు, దీపోత్సవాలను ఇలా అన్ని కార్యక్రమాలు కన్నుల పండుగగా తిలకించవచ్చు. ఇక్కడ గణపతి హోమం చేయిస్తే సాక్షాత్తు ఆ కుటుంబానికి గణపతి అండగా ఉంటాడని భావిస్తారు. రాజమండ్రి నుంచి కానీ అనపర్తి నుంచి కానీ బిక్కవోలుకు చేరుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీకు ఇంకేమైనా విషయాలు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఆ సమాచారాన్ని అందించేందుకు ప్రయత్నిస్తాను. Thank you.